ఉగాదిలోపు మీనరాశివారు ఈ పేరుగల స్త్రీని మాత్రం అసలు వదిలిపెట్టకండి. వీరికి కోట్లు గడించే యోగం, ఊహించని అద్భుతమైన మార్పులు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఉగాదిలోపు మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఎవరు, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశి వారికి కీలకమైన విషయాల్లో ఆచితూచి వ్యవహరిస్తే మేలు. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. హనుమాన్ చాలీసా చదవాలి, మేలు జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో మీ కోరికలు ఫలిస్తాయి. మీకు అప్పగించిన పనులను సకాలంలో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. అందరినీ కలుపుకుని పోతే మీకు మేలు జరుగుతుంది. ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడమే మేలు. అధికారుల నుండి సాయం మీకు అందుతుంది. కొన్ని సంఘటనలు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి కాబట్టి అప్రమత్తంగా ఉంటే మేలు. కీలకమైన విషయాల్లో అప్రమత్తత అనేది చాలా అవసరం. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. నవగ్రహ ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు అయితే తీసుకొస్తుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఉగాది లోపుగా ఈ మీనరాశి వారు ఈ పేరు గల స్త్రీని మాత్రం అసలు ఎట్టి పరిస్థితుల్లోని కూడా విడిచిపెట్టకూడదు.
ఇంగ్లీష్ అక్షరం పి అనే అక్షరం, తెలుగు అక్షరం పా గుణింతంలో ఏదైనా అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీని మాత్రం మీరు ఉగాది లోపుగా మీ జీవితంలో అటువంటి స్త్రీ ప్రవేశించినట్లయితే ఆ స్త్రీని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా వదిలిపెట్టకూడదు. ఆ స్త్రీ విషయంలో కొంచెం మీరు మౌనాన్ని పాటించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా స్త్రీ కానీ ఆ స్త్రీ మీకు చాలా అండగా నిలుస్తుంది. ఆ స్త్రీ కారణంగా మీకు అన్నీ కూడా శుభ ఫలితాలు ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. ఉగాది లోపు మీ జీవితంలో ఊహించని అద్భుతమైన ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు కోరిన జీవితమే మీకు లభిస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అన్నీ కూడా మేలే జరుగుతాయి. మీకు ఈ సమయం ఒక ప్రత్యేకమైనటువంటి సంవత్సరంగా అయితే ఎదురుచూస్తుంది. ఈ సంవత్సరం మీరు కొత్తగా ఏదైనా సరే ట్రై చేయగలరు. చాలా మంచి జరుగుతుంది. సమయం కూడా మీకు అనుకూలంగా అయితే ఈ సమయంలో కనపడబోతోంది. మీరు చేయాల్సినవి ఏమిటి అంటే మీ కోరికలన్నీ నెరవేరడానికి ప్రతి బుధవారం కూడా గణేశునికి ఇరవై ఒక్క తమలపాకులు సమర్పించడం శుభప్రదం. మీరు మీ డబ్బును శుభకార్యాల కొరకు కూడా ఈ సమయంలో మంచిగా ఖర్చు చేయాలి అని అనుకుంటారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మీ యొక్క పన్నెండవ ఇంట్లో శనిదేవుడు సంచరించడం చేత మీరు ఖచ్చితంగా మీకు విదేశీ వ్యాపారం నుండి ఆర్థిక ప్రయోజనాలు అయితే పొందుతారండి. మీ వ్యాపారానికి సంబంధించినంత వరకు కూడా ఈ సంవత్సరం మీకు ఒక వరం లాంటిదే. మీరు పని కోసం తరచుగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీరు విదేశానికి ప్రయాణించడం ద్వారా కూడా మిమ్మల్ని మీరు స్థాపించుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ యొక్క అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను కూడా ఈ సమయంలో ఏర్పరచుకోవచ్చు. మీ తెలివైన వ్యూహ వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలు కూడా పొందే వరకు కూడా మిమ్మల్ని అనుమతిస్తాయి. ఈ సంవత్సరం మీరు ఎల్లప్పుడూ కూడా దేవుని ఆశీర్వాదాలు మీతో ఉండుగాక. మీకు వ్యతిరేకంగా కుట్ర చేసే వారికి కొరత అనేది ఈ సమయంలో కనిపించదు. కానీ మీరు ప్రతి కష్టాన్ని కూడా నివారించుకుంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థాయిలో ఉన్నందున ఎక్కువ లాభాలు మరియు సంపాదించడానికి భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాల్లో పెట్టుబడి పెట్టమని మీకు సలహా కూడా ఇవ్వవచ్చు. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు చాలా బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు. మీరు మీ దారిలో వచ్చి ఏదైనా సరే అడ్డంకులను చాలా చాకచక్యంగా ఎదుర్కోగలుగుతారు. దేవుని దయగల దీవెనలు పాత వ్యాధుల మరియు ఇబ్బందుల నుండి మీకు చింతలను అధిగమించడంలో మీకు చాలా సహాయం చేస్తాయి. తద్వారా మీరు చాలా సంతోషంగా కూడా ఉంటారు. ఆరోగ్యకరమైన స్థితిలో కూడా ఉంటారు. అదనంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యుల ఆరోగ్యంతో సంతృప్తి చెందుతారు కూడా. ఈ సంవత్సరం ప్రారంభంలో మీరు పూర్తిగా శక్తివంతంగా ఉంటారు. దగ్గు, జలుబు లేదా మైగ్రేన్ వంటి కాలానుగుణ ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులు కలిగించవచ్చు. దాని కారణంగా మీరు భయపడాల్సిన అవసరం అయితే అసలు లేదు. ఖచ్చితంగా మీరు మీ యొక్క డబ్బును వ్యాధులకు కాదు శుభకార్యాలకు ఖర్చు చేస్తారు. కానీ రెండు వేల ఇరవై సంవత్సరం మధ్యలోకి వచ్చేసరికి మీరు మీ యొక్క తండ్రి మరియు కుటుంబంలోని పెద్దల యొక్క సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యల గురించి ఆందోళన చెందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ అంతర్గత బలము మరియు కృషితో మీరు మీ యొక్క సమస్యలను సులభంగా అధిగమించి మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోగలుగుతారు. మీరు మీ యొక్క శారీరక దృఢంతో దృఢత్వంతో పాటు మీ యొక్క మానసిక ఆరోగ్యం కూడా పూర్తిగా తెలుసుకుని ఉండడం చాలా ఆకట్టుకుంటుంది.
మీరు జాతక చక్రం ప్రకారం మీరు ఈ సంవత్సరం మీ యొక్క ఫిట్నెస్ లక్ష్యాలను సాధిస్తారు. ఈ సంవత్సరం విధి మీకు చాలా బలహీనమైన శరీరం మరియు మనస్సును దీవిస్తుంది. విద్యార్థులు తమ చదువు పైన పూర్తి శ్రద్ధ వహిస్తే మేలు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. పూర్వభద్ర నాలుగో పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుకు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగానే కనిపిస్తారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచి వారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశికి చెందినటువంటి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తరవారు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వీరు వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తెస్తుంది. మీరు తమ భార్య పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా ఇప్పుడు చూపిస్తూ ఉంటారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.